హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో హ్యాపీగా పండగ రోజున హ్యాపీగా అందరూ చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే మాత్రం మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయలేని వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఇక్కడ వరకు మొత్తం క్లియర్. తప్పకుండా ఇవాళ, నిన్న, ఈరోజు, రేపు ఏవైతే వీడియోస్ ఉంటాయో అందులో నుంచి ఒక ఒక రోజుకి త్రీ పెడితే అందులో నుంచి ఒక విన్నర్ని అయితే తీసేసి మీకు ఒక పట్టు శారీ అనేది నా తరపు నుంచి గివ్ అవే గిఫ్ట్గా ఇస్తాను. ఇవి వచ్చేటప్పటికి కథాన్స్ పైతానీస్ డ్యామేజ్ శారీస్ అండి. కథాన్స్ ఆర్ పైతానీస్ రెండు ఉన్నాయి. డ్యామేజ్ శారీస్ ఇదిగోండి, ఇక్కడ పళ్ళులో డ్యామేజ్ ఉంది కదా, ఆ మాత్రం డ్యామేజెస్ వస్తాయి. సో కొన్ని వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయండి, కొన్ని డ్యామేజెస్ అయితే ఉంటాయి. పక్కా వీవింగ్ మిస్టేక్ అని చెప్పను, ఎందుకంటే తీసుకున్న తర్వాత వీవింగ్ మిస్టేక్ అనుకుని తీసుకున్నాము, డ్యామేజెస్ ఉన్నాయని మాత్రం అనొద్దు. ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మేము అమౌంట్ చెప్పిన తర్వాత మాత్రమే పే చేయండి. ముందు పేమెంట్లు వేసి మాకు ఇవ్వకపోతే ఎట్లాగా మేము పే చేస్తాము అట్లా వద్దండి. నేను వెయ్యండి ఓకే అనుకున్న తర్వాతనే పే చేయండి, ఓకేనా? అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. ముందు మీరు పే చేసి శారీ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దాన్ని ఇష్యూ చేస్తున్నారు, అట్లా వద్దు. మేము పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాతనే మీరు పే చేయండి, ఓకేనా? ఇక్కడ వరకు అంతా క్లియర్ అండి. ఇవన్నీ కూడా కథాన్స్ పైతానీస్ డ్యామేజ్ శారీస్ అండి, ప్యూర్సే వస్తాయి అన్నీ. సో అన్నీ కూడా ఇప్పుడు మనకి కథాన్స్లో సింపుల్ డిజైన్స్ అన్ని మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, ఇలాగా థర్డ్ గ్రేడియేషన్లో పడిపోతుంది. సో సెకండ్ గ్రేడియేషన్ ఇంకొంచెం బెటర్ డిజైన్స్ వస్తాయి. ఫస్ట్ గ్రేడియేషన్ మనం రెగ్యులర్గా పెట్టే డిజైన్స్. ఇది పళ్ళులో డ్యామేజ్ ఉంది కదా, బ్లాక్ అండ్ రెడ్, ఇట్లా ఇవన్నీ కూడా థర్డ్ గ్రేడియేషన్ అంటే డ్యామేజెస్ కొంచెం ఉంటాయన్నమాట. అన్నీ కూడా కథాన్స్ వస్తాయి. సో మనకి ఇదిగోండి, ఇది చూడండి, మీకు ప్యూర్ కథాన్స్. ఇది మీరు అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా ఇలాంటివి సేల్ చేసాము. ఇది వచ్చి మనకి వీవింగ్ మిస్టేక్ అండి. నాకు తెలిసి కట్టు చెంగులు అయితే ఉంటుంది. శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి, కింద వచ్చేటప్పటికి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? మొత్తం అంతా నేను క్లియర్గా చెప్తానండి. ఒకటికి రెండు సార్లు విన్న తర్వాత ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. Only six ninety nine. ఇందులో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. మ్యాక్సిమం ట్వెల్వ్ మినిట్స్ అయితే వీడియో అనేది వచ్చిందండి. అందుకని చెప్పేసి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే యూజ్ అవుతుంది అనమాట. మీకు హెవీగా ఉంది, హెవీ ఉండదు కానీ హెవీగా ఉంది అని అనుకుంటే చక్కగా పిల్లలకి పావడాలు కుట్టించుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ ప్రైస్ పెట్టి కుట్టించడం కన్నా తక్కువ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ తీసుకుని కుట్టిస్తే ఇంకొంచెం మనకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి. చిన్న బుటీస్ అయితే వచ్చింది. కింద వచ్చేసరికి గోల్డ్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. అదే డిజైన్లో మీకు గ్రీన్ డ్యామేజ్ చూసారు కదా పళ్ళులో, ఆ పాటికి ఉంటాయన్నమాట. ఎక్కడైనా ఉంటాయి, ఒక్కొక్కసారి చిన్న చిన్న ఉంటాయి, ఒక్కొక్కసారి అసలు ఉండవు. సో కనబడిన వరకు అయితే నేనైతే చూపిస్తున్నానండి, ఎవ్రీ శారీ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి మీకు చూడండి ఎంత బాగుందో క్వాలిటీ.
ఇది బనారస్ వచ్చిందండి, క్వాలిటీ చాలా బాగుంది. యాక్చువల్గా ఇది డ్యామేజ్ లేకపోతే కూడా చాలా బాగుంటుంది. సో చాలా బాగుంది. రామా బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, మొత్తం అంతా జరీ వీవింగేనండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. పన్నెండు నిమిషాల్లో ఎంతవరకు తీయగలను, ఎన్నైతే ఉన్నాయో మ్యాక్సిమం అన్నీ చూపించాను, అన్నీ పెట్టాను అనమాట. సో బ్యాలెన్స్ అన్నీ కూడా ఒకసారి మీరు చూసి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, అసలు చాలా బాగుంది కదా. ఇది వచ్చి ఇది టూ ఇది శారీ ఏంటంటే మనకి అటు ఇటు కూడా పళ్ళు బ్లౌజు కొంచెం మిస్టేక్లో వచ్చిందండి. సో ఆ శారీ అయితే తీసేస్తున్నాను. ఎప్పుడైనా బ్లౌజులు కట్ చేసుకుని సేల్ చేసుకోవడము. ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ. కిందంతా కూడా మనకి వీవింగ్ వచ్చేసింది, అలానే మీనా బుట్టా వచ్చిందనమాట శారీకి వచ్చేటప్పటికి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. మంచి ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండ్ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇదంతా కూడా ఫాయిల్ కాదండి, వీవింగ్, మంచి సిల్వర్ వీవింగ్, చాలా బాగుంది. చాలా రిచ్గా కూడా కనిపిస్తుంది శారీ. మనం వేర్ చేస్తే కూడా తెలియదండి అది సిక్స్ నైంటీ నైన్ శారీ అని, అంత బాగున్నాయి శారీస్. ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి, సేమ్ ప్యాటర్న్లోనే pink colour, pink and Rama blue colour అండి. ఇది ఇది పింక్లో కొంచెం కల్నేత షేడ్ ఉండొచ్చు. చాలా స్మూత్గా ఉండే ఫ్యాబ్రిక్ అసలు. అక్కడ కొంచెం నేను చెప్తున్నాను కదండి, అక్కడ కొంచెం మాప్ అయింది చీర. కొంచెం అంటే మాప్ అనమాట, ఎలా చెప్పాలి, కొంచెం మసి మరక అయినట్టు అయింది. వాష్ చేస్తే పోతుందండి. ఇలా అన్నీ ఉండబట్టే మనకి సైడ్ గ్రేడేషన్లో పడిపోయినాయి. వాష్ చేస్తే పోతుంది. నల్ల మచ్చ కాదు ఇది, మిస్ప్రింట్ కాదు, మచ్చ కాదు, జస్ట్ మాప్ అయిందంటే మాసినట్టు ఉంది అక్కడ. మనం వాష్ చేసుకుంటే పోతుంది. ఇది వచ్చేసరికి ఎల్లో అండ్ సిల్వర్ అండి. ఇది వితౌట్ బ్లౌజ్ వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా పింక్ బ్లౌజ్ వేసుకున్నారంటే శారీ అద్దరిపోతుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది రియల్గా. సింగిల్ పీసెస్ are available అండి. వితౌట్ బ్లౌజ్ వచ్చింది ఆ ఎల్లో శారీకి మాత్రం. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. ఇది లైన్ లైన్ మాప్ వచ్చిందనమాట. ఇదిగోండి ఒకసారి నేను చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి ఇక్కడ మీకు దానికి ఈ ఈ క్లాత్కి అండ్ నేను ఫోల్డింగ్ వేస్తానండి, దానికి మీకు వేరియేషన్ తెలిసిపోతుంది. ఇది ఇలా ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ఈ మరక ఉంది కదండి, అది మిస్టేక్, ఇంకా డ్యామేజ్ లేదు దీనికి, అదే మిస్టేక్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. వాష్ చేస్తే పోయే మరకలు అవన్నీ, ఎందుకంటే మనకు వచ్చేదే మిక్స్డ్ లాట్, మనమేం చేసింది కాదు, మరకలు కొనుక్కున్నది కూడా కాదు. అలా వస్తాయి డ్యామేజెస్ లేకపోతే అలా మిస్టేక్స్ వచ్చినాయి అనమాట. సో వాషింగ్ చేస్తే పోయేటటువంటి ఐటమే కాబట్టి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి గ్రీన్ కలర్. దీనికి వచ్చేటప్పటికి మీకు పటోలా పళ్ళు వచ్చింది. అండ్ మంచి మెరూన్ కలర్తో మీకు బార్డర్ అనేది ఇచ్చారనమాట. మ్యాంగో బూటీస్ అండి.
Next one parrot green colour with blue colour combination అండి. సో చాలా బాగుంది. Parrot green with blue colour and మంచి yellow with pink colour combination అండి. Yellow and pink colour. ఇది బ్లౌజు. అదర్వైజ్ శారీ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది మీకు. Only for the price of six ninety nine అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా కొంచెం మాపు వచ్చింది. ఇది వచ్చేప్పటికి థ్రెడ్ వీవింగ్ అండి, జరీ వీవింగ్ కాదు. పటోలా బోర్డర్ అయితే వచ్చిందనమాట. సో పళ్ళు కూడా పటోలా పళ్ళు వచ్చిందండి. శారీ మాత్రం అవుట్లుక్ ఫిట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇది వితౌట్ బ్లౌజ్ అనుకుంటా నాకు తెలిసి. ఇవి కట్టు చెంగులు వచ్చేటప్పటికి కట్టు చెంగు వస్తుందండి. దగ్గర దగ్గరగా మీకు అర మీటర్ నుంచి మీటర్ మధ్యలో కట్టు చెంగు వస్తుంది. నేను అది కూడా చెప్తున్నా, కట్టు చెంగు పెద్దది వచ్చిందని కూడా అనుకోదు. మీకు ఎలా యూజ్ అవుతుంది అనుకుంటే అట్లా. ఒకవేళ కట్టు చెంగు పెద్దదే వచ్చిందంటేనే కట్టు చెంగుని డబల్ ఫోల్డింగ్ వేసి కట్టుకున్నా కూడా మీకు తెలియదు అనమాట. అట్లా కూడా చేయొచ్చు. జస్ట్ చెప్తున్నాను. ఎల్లో అండ్ పింక్ అండి, purple with blue colour combinations మాత్రం చాలా బాగున్నాయండి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అండ్ మంచి పీచ్ కలర్ విత్ సిల్వర్ అండి. పీచ్ కలర్ ఎంత సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అంటే అంత బాగుంది. అసలు ఎంత బాగుంది చూడండి. మీరు ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయండి ఇలాంటి శారీస్కి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటికి రామా బ్లూ కలర్, మొత్తం అంతా సిల్వర్ వీవింగ్ అండి. సింగిల్ పీసెస్ are available అండి. నాకు తెలిసి ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అనుకుంటా. ఇది కూడా పర్పుల్ కలరేనండి. పర్పుల్ కలర్ బఠానీ చుక్క డిజైన్ వచ్చేసింది. కింద వచ్చరికి కాపర్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ వన్ అండి పింక్ కలర్. ఇది కూడా చాలా అంటే చాలా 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 బాగుంది. శారీ మాత్రం సూపర్గా ఉందండి. అండ్ మెరూన్ కలర్ అండి, ఆల్ ఓవర్ జాలీ డిజైన్. చిన్న చిన్న స్పాట్స్ ఉన్నాయి కదండి, అవి బ్లాక్ స్పాట్స్. అదే మిస్టేక్ నాకు తెలుసు, అదే మిస్టేక్ అనుకుంటా. అండ్ మంచి స్కై బ్లూ కలర్ అండి, సిల్వర్ విత్ స్కై బ్లూ, చాలా బాగుంది శారీ. ఇదైతే బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో. టిష్యూ బ్లాక్ అండ్ గోల్డ్ అన్ఫినిష్డ్లో వచ్చిందండి. ఫినిషింగ్ వస్తే ఈజీగా టూ థౌజండ్ పైన పెట్టచ్చు అది. ఇదంతా వైట్స్ అండి. ఇప్పుడు అన్ని క్రీమ్స్ వైట్స్ ఇవన్నీ కూడా కథాన్స్, కాపర్ వీవింగ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి వామ్ సిల్క్ అండి, ప్యూర్ వామ్ సిల్క్. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బెన ఇది బిట్ ఇది క్లాత్ అండి. సో ఇది శారీ కాదు, ఇది మిక్స్డ్ ముక్క అనమాట. సో సైడ్కి పెట్టేద్దాము. ఇదైతే లైట్ లెమన్ గ్రీన్, లైట్ పిస్తా కలరు ఎల్లో కలర్కి మిక్స్డ్ అండి. ఇది కూడా వామ్ సిల్కే, మొత్తం అంతా జరీ వీవింగ్ వస్తుంది, వామ్ సిల్క్ వస్తుంది.
ఇది బ్లూ కలర్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. నాకు తెలిసి ఇది వితౌట్ మిస్టేక్ అనుకుంటున్నాను నేను. అండ్ గ్రీన్ కలర్ అండి, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషను, పట్టు శారీస్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ అండ్ పింక్. ఫోన్కి లైట్గా ఉంది కానీ రియల్గా కలర్ చాలా బాగుంది. ఇది వైట్ కలర్ అండి. ఇది ఫ్యాన్సీ వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది, విత్ మీనా డిజైన్ వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ అండి, cream with red colour combination. Sari చూడండి ఎంత బాగుందో. ఇది కూడా క్రీమ్ విత్ బ్లూ కలర్ అండి. ఇవన్నీ కూడా కథాన్సే, మోస్ట్లీ అన్ని కథాన్సే ఉన్నాయండి. ఎక్కడైనా ఒకటి అర పైతానీలు. ఇది కూడా క్రీమ్ అండ్ పింక్ అండి. కాపర్ బార్డర్ వచ్చింది, కాపర్ బుట్టి వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇది శారీ అవుట్లుక్. బ్లూ కలర్ అండి, మంచి colour combinations. Pink colour, purple colour అండి. మళ్ళీ ఇది కూడా బ్లూ విత్ సిల్వర్ అండి. Pink Paithani, pink Paithani, cream colour అండి, cream and maroon, Krishna blue with blue pink colour అండి. ఇది కూడా అంతే, బ్లూ అండ్ బ్లూ అండి. సూపర్గా ఉంది రియల్గా ఈ శారీ మాత్రం చాలా బాగుంది కలర్ కాంబినేషను. కృష్ణ బ్లూకి పింక్, క్రీమ్కి red, pink colour Paithani. And ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ అండి, గోల్డెన్ ఆరెంజ్ కలర్. రియల్గా అద్దరిపోయింది శారీ. కాకపోతే అది మిస్టేక్ ఉందండి, అక్కడ మరక ఉంది, అదేవిధంగా చిన్న డ్యామేజ్ ఉందండి దీనికి. అదర్వైజ్ ఎక్కడా లేదు, వాష్ చేస్తే పోయేటటువంటి మరకే, ప్రాబ్లం లేదు. అదే మిస్టేకు, అదే మరక, అంతే. మంచి బెనారస్ అండి ఇది, ప్యూర్ బెనారస్ వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ ఈ ప్రైస్కి అసలు రాను కూడా రాదు, కనీసం మీటర్ ముక్క కూడా రాదు ఇది. అలాంటి ప్రైస్ త్రీ హండ్రెడ్కి త్రీ ఫిఫ్టీకి మీటర్ వచ్చేటువంటి ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఈ శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి మనకి. అండ్ పళ్ళు వచ్చేసరికి పటోలా పళ్ళు ఇచ్చారు, చాలా బాగుంది. Gold peach mixed colour combination అండి. పింక్ కలర్ ప మనకి పళ్ళు అనేది పింక్ కలర్లో ఇచ్చారు. శారీ అవుట్లుక్ బాగుంది అండ్ లైట్ వెయిట్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంది మనకి, చాలా లైట్ వెయిట్ ఉంది, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ అండ్ రెడ్ అండి, ఎల్లో అండ్ పింక్. అండ్ ఇది కూడా ఎల్లో అండ్ పింక్.
ఇది పళ్ళులో మిస్టేక్ ఉందండి, ఓకేనా? పళ్ళులో మిస్టేక్ ఉంది, అదర్వైజ్ లేదు, ఎక్కడా ఉండదు నాకు తెలిసి. పళ్ళులోనే మిస్టేక్ ఉంది. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఒకటికి రెండు సార్లు చూసుకుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. అండ్ మేము పేమెంట్ డీటెయిల్స్ పెట్టేదాకా మీరు ఎవరు పే చేయొద్దు, పే చేసి మమ్మల్ని అనొద్దు ప్లీజ్. అదొకటి నా తరపు నుంచి రిక్వెస్ట్ అనమాట. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎవ్రీ సారీ ఎవ్రీ సారీ చాలా అంటే చాలా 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 బాగున్నాయి. మీకు హ్యాండ్కి వచ్చిన తర్వాత కూడా వీటి తెలిసిపోతుంది అనమాట, వీటి క్వాలిటీ అనేది. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.